AV NEWS కి స్వాగతం. ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు గొడుగు శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు కొత్తూరు రమేష్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి గంధం చంద్రమూర్తి ఆధ్వర్యంలో మంగళవారం తొర్రూరు డివిజన్ కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో అధిక జనాభా కలిగిన ముదిరాజు కులస్తులు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ సంఖ్య కలిగిన జనాభా ఉన్నప్పటికీ అభివృద్ధిలో మాత్రం వెనుకబడి ఉన్నామని వాపోయారు. మా జనాభాలో కొంతమంది మత్స్యకార వృత్తి, తోటల పెంపకం, ఇతర వృత్తులపై ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారని, ఇతర వృత్తులపై ఉండి అత్యంత పేదరికంలో దుర్భరమైన పరిస్థితుల్లో తమ జీవనాధారాన్ని కొనసాగిస్తూ సమాజంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అత్యంత తక్కువ స్థాయిలో ఉన్నామన్నారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ముదిరాజులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి అలవల సోమయ్య, జిల్లా నాయకులు గుండా వెంకన్న, లింగాల పిచ్చయ్య, వివిధ గ్రామాల సొసైటీ అధ్యక్షులు శంకరబోయిన యాకన్న, పులుగుజ్జ రామచంద్ర, కుంటా రమేష్, సాంబయ్య, ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
టైప్ చేయించి కలెక్టర్ పంపిస్తాము. కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి దృష్టిలో పెట్టడానికి పంపిస్తాము.
ముదిరాజులు విద్యలో, ఉపాధిలో వెనుకబాటుతనం జరుగుతూనే ఉంది. దానికి పోరాడుతున్నటువంటి గౌరవ పెద్దలు డాక్టర్ బండా ప్రకాష్ గారి ఆదేశాల మేరకు నేడు ప్రతి జిల్లాలోని ప్రతి మండలంలో తహసీల్దారులకి మనం రాతపూర్వకంగా వారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణలో ముదిరాజులకి 2009లో నాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మనల్ని బీసీఏగా ఒకరోజు రెండు రోజులు మాత్రమే మురిపించింది. మళ్ళీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఈరోజు మళ్ళీ అదే బీసీఏగా మీ ముదిరాజులను మారుస్తాం, మీకు న్యాయం, సముచిత న్యాయం కల్పిస్తామని వారు అభయహస్తంలోని మేనిఫెస్టోలో ముదిరాజులకు ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేయడం, అలాగే బీసీబీ నుంచి ఏలోకి చేస్తామన్న వారు వాగ్దానాలు ఇచ్చారు. కాబట్టి దాన్ని త్వరితగతినే మరి ఈ యొక్క మాకు ఇచ్చినటువంటి కోరికలు ఎమ్మటే అమలు పరచాలని ఈరోజు.